హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా చపాతీలోనికి సొరకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో, టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా సొరకాయ లేతది చూసుకొని చక్కగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా శనగపిండి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, బఠానీ అండి. బఠానీ ముందు రోజే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే అండి సులువుగా చేసుకోవటానికి చాలా తేలిగ్గా ఉండిద్ది. పొరలు పొరలుగా ఉండే చపాతీలోనికి చక్కటి గ్రేవీతో సొరకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకోవాలి. ఒక 2.5 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇందులోనికి ఒక స్పూనుడు మినప్పప్పు, ఒక స్పూనుడు శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక స్పూనుడు జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూనుడు ఆవాలు వేసుకోవాలి. ఇందులోనికి సన్నగా కట్ చేసుకొని పొడవుగా కట్ చేసుకోవాలండి. అప్పుడే ఈ కర్రీకి టేస్టు. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఒక కరివేపాకు రెప్ప వేసేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సగం వేగాక కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వచ్చిద్దండి. ఇందులోనికి తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి కలిపేసుకొని బఠానీ వేసేసుకోవాలి.
మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకోవాలి. మనం కారం వేసుకోకూడదండి దీనికి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కారం సరిపోతుంది. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సొరకాయ బఠానీ అన్నది మంచిగా కలిసి ఉడికినప్పుడు ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 2 నుంచి 3 సెకండ్లలో ఉడికిపోద్దండి. ఇందులోనికి ఒక స్పూనుడు శనగపిండి తీసుకొని వాటర్లో కలుపుకొని ఉండలు లేకుండా చేసుకొని కర్రీలో వేసేసుకోవాలి. ఈ విధంగా పోసేసుకోవాలి. పైన గ్రేవీ అన్నది చాలా చక్కగా టేస్టీగా వచ్చిద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా సొరకాయ కూర అండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. రెడీ అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా సొరకాయ కూర అండి. ఈ కర్రీ అండ్ చపాతీ, పుల్కా, జొన్న రొట్టెలోనికి చాలా టేస్ట్ ఉండిద్దండి. అన్నంలోనికి బాగోదు, చపాతీకి మాత్రం సూపర్ అద్దిరిపోయే టేస్ట్ అండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.